మేడం, అదొకటి మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రతిపక్షం పేరు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎక్కడైతే వాళ్ళకున్న గ్రిప్ను కోల్పోయారో, మెయిన్గా కడప జిల్లా, కడప, ఆ కడప ఏరియాలో మళ్ళీ కూడా అక్కడే మళ్ళీ గ్రిప్ పొందొచ్చు అని కూడా ఆయన మళ్ళీ ప్రయత్నిస్తున్నారని తెలుస్తుంది.
అవును, ప్రయత్నం అండి, ప్రయత్నమేగా.
ఉమ్.
ఎందుకంటేనండి వెక్స్ అయిపోయి ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు ఇవాళ భారీ మెజార్టీ దిశగా మనం చూసాం.
అవును.
అలాంటిది మళ్ళీ ఈ మెజార్టీని ఏ మాత్రం తగ్గకుండా మనం ఇప్పుడు కూటమి ఒక నాయకత్వం ఏం చేయాలంటే ఈ మెజార్టీని తగ్గకుండా ప్రజల్లో ఉండేటటువంటి ఆలోచనల్ని, వారి యొక్క ఆవేదనను కూడా అర్థం చేసుకొని అందరిని సంయమనంగా చేసుకుంటూ ముందుకెళ్తారని కోరుకుంటున్నాను.
ఉమ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే మళ్ళీ మూడేళ్లలో కళ్ళు మూసుకుంటే మూడేళ్ళు గడిచిపోతాయి, మళ్ళీ మన పార్టీ అధికారంలోకి వస్తుందని కూడా ఆయన మాట్లాడారు. దీనికోసం ఏమంటారు మీరు ఒక తెలుగు మహిళగా?
ఆ కళలు కళలు గత కనమనండి, అది ఎట్టి పరిస్థితులు.
ఉమ్.
ఎందుకంటేనండి మొన్న పార్టీ పట్ల విశ్వాసంగా ఉండేటటువంటి కార్యకర్తలు ఏ విధంగా వాళ్ళు పనిచేశారనేది ప్రాక్టికల్,
ఉమ్.
అసలు దేన్నైనా ఓకే అనేటువంటి పరిస్థితి. అలాంటిది ధీటుగా పనిచేసేటటువంటి నాయకత్వం తెలుగుదేశం పార్టీలో ఉంది. వాటిని దాటి వాళ్ళు, ఎందుకంటేనండి మనకి లోకేష్ బాబు గారు అందరికీ తెలుసు, ఒక రెడ్ బుక్ ఉన్నారు.
అవునండి.
పార్టీ పట్ల విశ్వాసంగా ఆనాటికి ఈనాటికి పనిచేసే ప్రతి ఒక్క గ్రామంలో కూడా చిన్న సైజు నాలుగు పేజీలున్న రెడ్ బుక్ కూడా ఉందండి వాళ్ళ చేతిలో.
ఏ ప్రతి ఊర్లోనూ ఉన్నదంటారా?
ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో మీరు తరిచి చూడండి, అసలైన కార్యకర్తలు టచ్ చేసి చూడండి, ఆ రెడ్ బుక్ అది ఎందుకు ఓపెన్ చేయట్లేదు అనుకున్నారు?
ఆ. ఉమ్.
మనకి వాళ్ళ అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి. తెలుగుదేశం పార్టీలో ఏ విధమైన స్టెప్ ముందుకేసినా చంద్రబాబు గారి మైండ్ డిస్టర్బ్ అవ్వకూడదు.
ఉమ్. మరి ఇప్పుడు ఇదే రెడ్ బుక్ మీరు అన్నట్టే తెలుగుదేశం నాయకుల్ని ఎవరినైనా సరే కదిపి చూస్తే రెడ్ బుక్ పనికొస్తుందని చెప్పారు. మరి వర్మ గారు కూడా మరి అంతే తెలుగే తెలుగుదేశం పార్టీకి ఎటువంటి పార్టీ లేకుండా ఆయన అఖండ మెజారిటీతో గెలిచారు గతంలో చూసుకుంటే, యా, నార్మల్ చేస్తే.
అవును అవును, చాలా గొప్ప విషయం, చాలా మంచిది. అదే ఎప్పుడైనా నాయకత్వం అనేది ప్రజల మనసులో నుంచి వస్తే పార్టీలకు అతీతంగా ఆ యొక్క నాయకత్వం ఎప్పుడు నాయకుడుగానే మిగిలిపోతారు అనేది వర్మ గారి విషయంలో మనం రుజువు చేసాం, మనం అందరం చూసాం.
ఆ. ఆ, అవునండి.
అది ఒక అది
ఇప్పుడు అదొకటి. ఇప్పుడు మీరు అన్న రెడ్ బుక్ కి సంబంధించి కొడాలి నాని గారు అవ్వచ్చు, రీసెంట్ గా లోక లోకేష్ గారు కూడా మంగళగిరి వెళ్ళినప్పుడు ఒక మాట అన్నారు, రెడ్ బుక్ పేరు ఎత్తగానే ఒకరికేమో గుండెనే గుండె నొప్పి అంటున్నారు, ఒకరేమో కాలు జారిపోయాను అంటున్నారు, ఒకరికేమో కొన్ని కొన్ని వచ్చినాయి అంటున్నారు. దీనికోసం ఏమంటారు? అంటే నిజంగానే రెడ్ బుక్ భయపడుతుందా ప- ప్రతిపక్షం?
కనిపిస్తుంది కదండి.
ఉమ్.
ఇప్పుడు ఒకరికి గుండెపోటు వచ్చో, ఒకరికి ఇంకొకటి వచ్చో, ఏదో ఎప్పుడో ఒక సూది, చిన్న సూది గుచ్చుకుంటే అది ఈ రోజు పెద్ద పుండు అయిందని, ఇలాంటివి అన్నెసెసరీ. కానీ ఒకటండి, లోకేష్ బాబు గారు మేము ఎప్పుడూ అంటూ ఉండేవాళ్ళు ఆనాటి నుంచి ఈనాటి కూడా, ఇంతప్పుడు నుంచి మేము చూస్తున్నాం, ఎంతవాడు అంత ఎంత ఎంతో ఎదిగి ఈరోజు నిజంగా చెప్తున్నానండి, చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఒక ధైర్యం అనే కన్నా లోకేష్ బాబు గారు ఒక ధైర్యాన్ని నింపారు.
లోకేష్ గారు ఉమ్. హ్మ్.
ఆ ధైర్యమే మొన్న ఎలక్షన్స్లో కూడా తెలుగుదేశం పార్టీ అసలైన కార్యకర్తల్ని పనిచేసే విధంగా చేసిందని చెప్పడానికి ఒక నిదర్శనం. అందుకు మా లోకేష్ బాబు గారు చిరంజీవిగా నిండు నూరేళ్లు ఇలాగే పార్టీని దినదినాభివృద్ధి చెందుతూ పార్టీ కార్యకర్తలకి అండగా ఉండాలని ఉంటారు ఉంటారు తప్పకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
నా nara lokesh గారి విషయానికి వస్తే అండి, ఆయన రీసెంట్గా మంగళగిరిలో కూడా అంటే నాకు తెలిసి ఈ పది నెలల్లోనే ఏ రాజకీయ నాయకులు కూడా చేయలేరు అనుకుని మేమైతే అనుకున్నాం. ఏ విధంగా అంటే ఆయన వచ్చిన పది నెలలకు కూడా పట్టాలు అయితే అందించారు ప్రతి ప్రజ వాళ్ళకి.
ఎస్ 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 అవునవునవును,
రీసెంట్గా మనం రెండు రోజుల క్రితం చూసుకుంటే దీనికోసం ఏమంటారు?
అది చాలా గొప్ప విషయం అండి. ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు మాకు అందరికీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, అయ్యో అనిపించేది. సెక్రటేరియట్కి వెళ్తే అమ్మ మేము ఇన్ని ఇన్ని రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాం, పోయినసారి మన గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా ప్రయత్నం చేస్తున్నాం, ఇంకా రాలేదనేది వాళ్ళందరూ కొంతమంది బాధపడుతున్నటువంటి పరిస్థితి. అలాంటిది వాళ్ళ వాళ్ళ మనసుల్లో ఉండేటటువంటి ఆనందం చూస్తే ఆ చెప్పలేదు. ఎంతోమంది వాళ్ళ మనకి వాళ్ళందరినీ మన మీడియా వాళ్ళు ఇంటర్వ్యూస్ చేసినప్పుడు వాళ్ళ మనోభావాలు చెప్తా ఉంటే అసలు మాకైతే ఒక గర్వం.
ఉమ్,
కానీ అవన్నీ వాళ్ళందరూ చెప్తుంటే ఏదో చెప్పలేని ఆనందమా, ఆవేదన, ఆనందంతో కూడినటువంటి చెమ్మ కంట తడి అనేది అలా కనపడింది. అదో సంతోషంలో మా లోకేష్ బాబు ఇవాళ ఎంతమందికి ఒక ఆధారాన్ని ఇచ్చారు, హక్కునిచ్చారు.
ఉమ్, ఉమ్.
ఆధారం అనేది కాదు, ఒక హక్కుని కల్పించారు అనేది చాలా గొప్ప విషయం అండి.
ఇప్పుడు nara lokesh గారు కూడా మంగళగిరిలో మరొకటి కూడా ఆయన మాట్లాడారు. మంగళగిరిలో మాట్లాడుతూనే మన ఇండియాలోనే మన ఇండియా మొత్తం మీద కూడా అత్యంత మంచి నియోజకవర్గం, శుభ్రమైన నియోజకవర్గంగా కూడా నేను మంగళగిరిని తీర్చిదిద్దుతానని కూడా ఆయన ఆయన మాట్లాడారు. దీన్ని ఎంతవరకు నమ్మొచ్చు ప్రజలు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ తీర్చిదిద్దుతారు అంతే.
ఉమ్,
ఇంకా అందుట్లో ఎంతవరకు నమ్మొచ్చు అనేటువంటి సెకండ్ ఆప్షన్కి అవకాశం ఉండదండి.
ఉమ్.
ఆ నియోజకవర్గం యొక్క అభివృద్ధి కానీ అక్కడ ఉండేటువంటి ఆయన చెప్పినట్టుగా చేస్తారు. మన ఇండియాకి, మన దేశానికి ఒక ఆదర్శంగా తయారవుతుంది అని అనుకోవటానికి కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం మంగళగిరి.
మంగళగిరి. మరి ఇదే nara lokesh గారి మీద గతంలో ఉన్న ఇప్పుడున్న ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో చాలా విమర్శలు అయితే చేశారు. వాళ్ళందరూ కూడా ఒక రెడ్ బుక్ అని ఒక బుక్ కూడా ఆయన పెట్టారు. మరి రెడ్
చాలా విమర్శలు. నేను అదే చెప్పాను ఇందాక మీకు ఒక మాట చెప్పాను.
ఉమ్,
ఇంతవారు ఆ రోజు మేము ఎంపీపీగా ఉన్నప్పుడు నేను చెప్పినప్పుడు కూడా ఇలాంటి విమర్శలన్నీ మాకు వచ్చినప్పుడు మాకు గ్రామాల్లో జరిగేటువంటి మీటింగ్లు కావచ్చు, ఎక్కడైనా కానీ మేము మాట్లాడేటప్పుడు మీరు లోకేష్ బాబుని గారిని ఎక్కడా కూడా తక్కువ అంచనా వేయొద్దు, ఆయన చదువుకున్నారు, చదువుకొల్లా చదువుకున్నారు.
ఉమ్,
అలాగే ప్రజల యొక్క ఆ రోజు మాట్లాడటం కూడా, ఎందుకంటే అదర్ కంట్రీస్లో అమెరికాలో అలా చదువు వచ్చారు కాబట్టి మాట్లాడే విధానంలో కూడా కొన్ని తెలుగు స్పష్టంగా రాదు. అలాంటిది ఈ రోజు అసలు అనర్గళంగా మాకే కొన్ని పదాలు, మేము పుట్టి పెరిగినా కూడా కొన్ని పదాలు మేమే కొన్ని అర్థాలు చెప్పలేకపోతున్నాం.
తెలుగు ఆ- ఆ. ఉమ్.
అర్థాల్లో నుంచి పరమార్థాన్ని తీసి ప్రజలకి తెలియజేస్తున్నారు అంటానికి ఎక్కడ అతిశయోక్తి లేదు.
ఉమ్. లోకేష్ గారు ప్రసంగం అంటుంటేనే ఈ మధ్యన ప్రజలందరూ కూడా టీవీల ముందు అతుక్కుపోతున్నారు.
అరే ప్రసంగం అనేది ఏంటండి, ఈ రోజు మేమే కూర్చొని ఆ రోజు మరి మన ఆంధ్రప్రదేశ్ ఆయన నడిచినప్పుడు కూడా పాదయాత్రలో కూడా పెట్టుకుని, ఇప్పుడు కూడా యువగళం పాదయాత్రలు ఇప్పుడు కూడా మేము పెట్టుకొని మళ్ళీ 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 వింటుంటాం.
అవునండి. యువగళం. ఉమ్.
ఎందుకంటే మేము పార్టీ అని కాదండి, పార్టీ ఆ లీడర్ యొక్క వాయిస్ని అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్స్కి అనుగుణంగా ఆయన మాట ఇవ్వటం కానీ వాటిని నెరవేర్చే విధంగా ముందుకు వెళ్ళటం కానీ అద్భుతం అండి.
ఉమ్. మేడం, ఇప్పుడు nara lokesh గారు నిజంగా ఇప్పుడు అక్కడ ఆయన ఐటీకి తీసుకున్నారు. నిజంగా ఇప్పుడు ఐటీకి సంబంధించిన ప్రతి కంపెనీలు తీసుకొచ్చే అవకాశం ఉందండి ఆయన?
ఒక IT ఏంటంటే ఎడ్యుకేషన్ తీసుకు ఎడ్యుకేషన్లో ఎన్ని మార్పులు తీసుకొచ్చారండి ఎడ్యుకేషన్లో.
ఉమ్.
అలాగే విద్య అన్ని దానాల్లో కానీ విద్యాదానం చాలా గొప్పది.
ఉమ్.
అలాగే ఆ విద్యలో కూడా మార్పులను తీసుకొచ్చి ఆ సులభతరం మరి సరళీకృతం చేస్తూ ఆ పిల్లల్ని కూడా ఈ ఇరవై నాలుగు గంటల చదువు చదువు అనేటువంటి ఆలోచనలో నుంచి కొంత రిలాక్స్ వన్ డే వాళ్ళకి ఆ గేమ్స్లో కానీ వాళ్ళకి ఇష్టమైన యాక్టివిటీస్లో కూడా వాళ్ళ యొక్క మైండ్ సెట్ మారేటట్టు ఒక రిలాక్సిబుల్ వాతావరణంలో చదువు అంటే ప్రజలు స్టూడెంట్స్కి పిల్లలకి ఇష్టం కలిగించే విధంగా బడికి వెళితే ఒక చదువే కాదు, ఆటల్లో కాదు పాటల్లో కూడా మన మనోభావాలు కాకుండా వాళ్ళు గెంతొచ్చు.
ఉమ్.
ఎందుకంటే పిల్లలకి ఆడుకోవాలనేటువంటి ఆ ఆపేక్ష ఉంటుంది. అలాంటి వాటిని కూడా పిల్లలకి దగ్గరగా చేరుస్తూ ముందుకు తీసుకువెళ్తున్నారు విద్యను కానీ. అలాగే IT sector అంటే టెక్నాలజీ, టెక్నాలజీ చంద్రబాబు గారు ఒకప్పుడు చెప్పారు, ఆ రోజు చెప్తుంటే కలెక్టర్స్ కూడా ఇవాళ మన హైదరాబాద్ చూడండి, హైటెక్ సిటీ కానీ మరి అది cyber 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 towers కూడా ఎంతమంది IT students అక్కడ ఎంప్లాయీస్ అవుతున్నారు.
అవునండి. అవునండి. Cyber cyber towering sir
వీళ్ళందరే కదండి ఇవాళ వాళ్ళు వీళ్ళు అనే దానికన్నా IT ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా మన హైదరాబాద్లో పెట్టిన మీటింగ్ అండి.
ఉద్యోగస్తులండి.
ఇవాళ కూడా వాళ్ళు వింటా ఉంటే నరాలు అసలు మా అసలు రోమాలు నిక్కబడుస్తున్నటువంటి పరిస్థితి.
రోమాలో నిట్టబడుస్తాను.
అంటే ఇంతమందిని తయారు చేశానా అని బాబు గారే ఆశ్చర్యంగా చూసే విధంగా. అంతో ఎందుకంటే మా బాబు కెనడా, మా బాబు కెనడాలో ఉండు.
మీ మీ ఓకే.
మరి ఫస్ట్లో ఎంతమంది చేశారో తెలియదు కానీ నేను బాధపడతా, నానా బయటికి వెళ్ళలేకపోతున్నాను నాన్న, నువ్వైనా ఏదో ఒకటి చెయ్యాలి అని అంటే ఆల్రెడీ అమ్మా నాకు తెలుసు నువ్వు ఎలా ఉంటావని తెలుసు, ఏం చేయాలమ్మా అని అంటే వాళ్ళ గ్రూప్స్ ఉన్నాయి.
హ్మ్.
ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తానండి. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ మంది జాయిన్ అయ్యారండి.
ఓకే.
నెక్స్ట్ డేనే వాళ్ళు ఒక ర్యాలీ లాగా పెట్టుకోవడం చేయటం జరిగింది.
ఇప్పుడు మొన్న అరెస్ట్ అయిందప్పుడండి? ఆ!
అరెస్ట్ అయినప్పుడు అండి అసలు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే జనరేషన్, ఎందుకంటే ఆయన యొక్క వ్యూస్ తెలుసుకొని ఒక విజనరీ, ఆయన ఒక విజన్ లీడర్. ఎప్పుడు మనం మనం ఇక్కడికి వచ్చినప్పుడు చూసాం, రేపు మనం ఏం చేయాలనుకునేది ఈ రోజే ప్లాన్ చేయాలి.
అవునండి. హ్మ్.
అలాంటిది రేపటి గురించి ఈరోజు ప్లాన్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ కలెక్టర్స్కే, మరి కలెక్టర్స్ అంటే వాళ్ళు ఎంత చదువుకొని ఉంటారని ఎంత నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి. నేను ఒకప్పుడు సైబరాబాద్ టవర్ గురించి చెప్తే మీరందరూ నవ్వారు.
హ్మ్.
అంటే ఈరోజు టెక్నాలజీ అనేది ఎంత డెవలప్ అయింది, అది ప్రజల్లోకి ఎలా వెళ్ళింది, దానివల్ల ఎంతమంది ఎన్ని కుటుంబాలు గౌరవంగా బ్రతుకుతున్నాయి, ఆర్థికంగా పరిపుష్టి చెంది చెందారు.
ఎలా ఎళ్ళింది?
ఇక్కడ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఇక్కడ వేసినటువంటి మనం ఇస్తే అదే ఒక వటవృక్షంగా, ఒక మహావృక్షంగా పరిణమించి మారింది.
మారుతున్నాను.
అదే ఆయన్ని కూడా ఒక బలాన్ని ఇచ్చింది.
హ్మ్.
ఒకప్పుడు ఇంకోటి ఒక చిన్న విషయం చెప్పాలండి. మరి వెంకయ్య నాయుడు గారు మోడీ గారికి మనకి కొంచెం
హ్మ్. అవునండి. అవును.
రాజకీయ విభేదాలు ఉన్నప్పుడు కూడా చిన్న విషయం ఇప్పుడు కూడా నేను మర్చిపోలేనండి. అక్కడికి వెళ్ళారంటే ఏం చేస్తున్నారా ఏందా అని గమనిస్తూ ఉంటాం. ఎందుకంటే దాన్ని బట్టి వాళ్ళ యొక్క ఫీలింగ్స్ అనేది మనకు తెలుస్తూ ఉంటాయి. వెంకయ్య నాయుడు గారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్టింగ్గా మాట్లాడుతూ ఉంటే ఆయన కనీసం షేక్ హ్యాండ్ ఇవ్వలేని పరిస్థితి అండి. షేక్ హ్యాండ్ ఇవ్వాల బాబు గారికి.
బాబు గారికి.
ఇవాళ అదే
హ్మ్. అవునండి.
ఇవాళ అదే ఏంటి వాళ్ళ పరిస్థితి?